హాయ్, హలో, నమస్తే, welcome back అండి. ఈరోజైతే కనుక చక్కగా మనకి ఈ ప్రజెంట్ ఉన్నటువంటి సీజన్కే కాకోకుండా రాబోయేటువంటి శ్రావణ మాసానికి కూడా చాలా సింపుల్గా కట్టుకునేటువంటి మంచి డీసెంట్ శారీస్ అయితే కనుక షేర్ చేయడానికి ఈ వీడియో కోసం డిఫరెంట్ కలెక్షన్ శారీస్ అయితే పట్టుకొచ్చాను. సో కలెక్షన్స్ చూస్తే డెఫినెట్గా మీరు ఫిదా అయిపోతారు. చాలా మంచి కలెక్షన్స్ అండి. అసలు ఇప్పుడు అయితే కనుక ఫుల్ ట్రెండింగ్లో ఉన్నటువంటి శారీస్ ఇవి. మనకి బయట మార్కెట్లో కూడా ఇవి బాగా అంటే బాగా ట్రెండింగ్లో ఉన్నటువంటి కాంబినేషన్స్ అనమాట. రెడ్ కలర్ శారీ ఎంత బాగుందో చూసారా? మనం కట్టుకున్నా అంతే బాగుంటుంది, అమ్మవారికి పెట్టినా కూడా అంతే బాగుంటుందండి. సో ఇదొక శారీ తీసుకున్నాను. కలంకారీస్ ఇప్పుడు కొత్తగా మనకైతే కనుక శారీస్ అనేది మహేశ్వరి సిల్క్స్లో అనేది ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్నటువంటి కాంబినేషన్ శారీస్ అనమాట ఇవన్నీ కూడా. ఇవి కూడా చాలా బాగుందండి అసలు ఫ్యాబ్రిక్ అయితే టూ గుడ్ సాఫ్ట్ ఫ్యాబ్రిక్ పైన అయితే కనుక ఈ పర్టికులర్ కాంబినేషన్ ఒకటి లైక్ Meeshoలో టూ కలర్స్లో వచ్చింది. నేను మెరూన్ తెప్పించాను, ఇందులో మనకి బ్లాక్ కూడా అవైలబుల్గా ఉందన్నమాట. సో మీరు మన డిస్క్రిప్షన్ చూస్తే మీకు అన్ని లింక్స్ నేను చాలా క్లియర్గా ప్రొవైడ్ చేసి పెట్టున్నాను. మీరు మన Instagram page Household Products Usha అని ఉంటుందండి, మన ఇన్స్టాగ్రామ్ పేజ్ కానివ్వండి, మీరు మన యూట్యూబ్ నుండి చూస్తుంటే కనుక ఎక్కడ చూసినా సరే మీరు ఇన్స్టాలో అయితే కనుక డిఎంఆర్ లింక్ అని నాకు మెసేజ్ చేయండి, నేను లింక్స్ పంపిస్తా. లేదు యూట్యూబ్లో అనుకుంటే కనుక డెఫినెట్గా మీరు మన డిస్క్రిప్షన్ చెక్ చేస్తే మీకు తెలిసిపోతుంది. ప్రతిసారి కూడా నేను చాలా క్లియర్గా అయితే కనుక పెట్టున్నాను. ఏది కావాలనుకున్నా కానీ మీరు హ్యాపీగా అయితే కనుక తీసేసుకోవడమే. ఇక ఈ సారీ చూసినట్లయితే కనుక అండి అసలు combination green and pink colour బార్డర్తో అయితే కనుక అసలు సూపర్ సాలిడ్గా ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నటువంటి ప్యాటర్న్ ఇట్లా కౌ ప్యాటర్న్తో అయితే కనుక పిచ్వాయి థీమ్స్లో అయితే నేను దీనిలో ఇవి లెనిన్ కాటన్స్ అండి మనకైతే కనుక దీనిలో నేను టూ కలర్స్ తీసుకున్నాను, రెండు కూడా అద్భుతంగా ఉన్నాయి కలర్స్ అసలు. ఇదైతే కనుక బ్లూ అండ్ మనకైతే కనుక ఆరెంజ్ కలర్ కాంబినేషన్ మీద వచ్చినటువంటి సారీ. సో మీకు ఏ కాంబినేషన్ నచ్చితే ఆ కాంబినేషన్ బట్టి అయితే కనుక తీసేసుకోండి, ఏది నచ్చితే అది. అండ్ ఆరెంజ్ కాంబినేషన్ అంటే చెప్తా చూడండి, ఇప్పుడు నేను కట్టుకున్న చీర కూడా నేను మీషో నుంచి తీసుకున్నదే. అండ్ దీనికి వచ్చినటువంటి బ్లౌజ్ అయితే కనుక ఈ విధంగా వస్తుంది, సాఫ్ట్ బెనారస్ ప్యాటర్న్ పైన. నేను కట్టుకున్న చీర ఆరెంజ్ అండ్ పింక్, ప్రజెంట్ మార్కెట్లో ఆరెంజ్ ఫుల్ హల్చల్ చేసేస్తుంది కదా, ఆరెంజ్ అండ్ పింక్ కూడా ఫుల్ ట్రెండింగ్లో ఉన్నాయి కాబట్టి నేను మీషో నుంచి తీసుకున్నాను. అండ్ నేను కట్టుకున్న శారీతో అయితే కనుక బ్లౌజ్ ఇది. దీని లింక్ డీటెయిల్స్తో సహా మీకు నేను కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తానండి. సో వన్ బై వన్ అయితే కనుక అన్నింటినీ నేను మీకు ఇప్పుడు ఓపెన్ చేసి క్లియర్గా చూపించేస్తాను. రెగ్యులర్ యూజ్ కోసం అండి, లైక్ గిఫ్టింగ్ పర్పస్ కూడా ఉంటుందనేసి జార్జెట్లోనే ఎనీ కాంట్రాస్ట్ డార్క్ బ్లౌజ్తో కూడా లైట్ అండ్ వైట్ ఏ దాంతో అయినా సరే మీరు సిల్వర్తో కావచ్చు, రెగ్యులర్ యూజ్ మీద కట్టుకోవడానికి కూడా ఒక simple under budget georgette sari కూడా అయితే కనుక తెప్పించాను. స్టార్ట్ చేద్దాం ఇక్కడ నుంచే. సో మీరు చూసుకోండి, ఏది నచ్చినా కానీ డిస్క్రిప్షన్లో లింక్స్ అయితే ఉన్నాయి. ఫస్ట్ టైం చూస్తుంటే కనుక హౌస్ఫుల్ ప్రోడక్ట్ ఛానల్ పేజ్ని ఒకసారి చూడండి అండి, కలెక్షన్స్ నచ్చుతాయి మీకు. అప్కమింగ్లో కూడా మీకు మన వీడియోస్ హెల్ప్ అవుతాయి అనుకుంటే తప్పకుండా మీరు మన పేజ్కి ఫాలో అయిపోండి. అండ్ ఈరోజు నేను పెట్టుకున్నటువంటి ఈ సెట్ అండి, నాంతాడు ప్యాటర్న్ వెంకటేశ్వర స్వామి పెండెంట్తో వస్తుంది. టూ చిలకలు ప్యారెట్స్ లాంటి బర్డ్స్ అయితే ఇక్కడ వచ్చేసి మనకి ఇయర్ రింగ్ కూడా అలాగే వస్తాయి. మీషోలో తీసుకున్న సెట్టే, ఎంత డీసెంట్గా ఉంది కదా. ఇంకా బ్లాక్ బీడ్స్ వేసుకున్నా కానీ చాలా బాగుంటుంది. సో సింపుల్గా అట్లా మీరు లైక్ లుక్ ఇవ్వాలి అనుకున్నప్పుడు అయితే కనుక ఇది చాలా బాగుంది. విత్ పళ్ళు అనమాట ఇలా వస్తుందండి. చాలా క్లాసీ కాంబినేషన్ శారీ విత్ జరీ బార్డర్తో అయితే కనుక మీకు శారీ డీటెయిలింగ్ ఇది. నేను కట్టుకున్న ఫోటో కూడా సైడ్లో నేను మీకు పెడతాను. Then మీరు అయితే కనుక నచ్చింది అనుకుంటే హ్యాపీగా దీనికి కూడా వెళ్ళొచ్చు. మొత్తం అంతా కూడా వర్క్ వచ్చిందండి పింక్ బార్డర్లో. సో ఇదైతే కనుక కాంబినేషన్ లుక్ డీటెయిలింగ్ అయితే కనుక నా శారీ ఫస్ట్ ఇక్కడ నుంచి చూపించేస్తాను నా శారీ అనమాట విత్ టజిల్స్తోని. ఇదైతే కనుక బ్లౌజ్ అండి. బెనారస్ కాంబినేషన్లో అయితే కనుక ఎయిటీ సెంటీమీటర్ల బ్లౌజ్ వచ్చింది. సో కుట్టించి పెట్టుకుంటే సో వేరే కలర్స్ ఇంకేదైనా కూడా మిక్స్ అండ్ మ్యాచ్లో కావాలన్నా కానీ హ్యాపీగా అయితే కనుక వేసుకోవచ్చు. ఇది ఎయిటీ సెంటీమీటర్స్ అండి. డబుల్ ఎక్స్ఎల్ వరకు మీరు ఫ్రీగా కుట్టించుకోవచ్చు అనమాట. సో ఇది నా శారీతో పాటు వచ్చినటువంటి బ్లౌజ్ డీటెయిలింగ్తోని లైక్ దీని కాంబినేషన్ డీటెయిల్స్. నెక్స్ట్ ఇదైతే కనుక జార్జెట్ శారీ చూస్తున్నాం కదా, రెండోది జార్జెట్ శారీ తీసుకోండి. ఇదేంటంటే మనకి రా సిల్క్ మెటీరియల్లో ఎయిటీ సెంటీమీటర్స్ అండి. Okay, just okay quality blouse. ఇంకా నేను బ్లౌజ్ గురించి అయితే ఎక్కువ చూపించాను. నాకు రా సిల్క్ ఇట్లాంటి ఫ్యాబ్రిక్స్ వస్తే నేను ఎక్కువ ఎంటర్టైన్ కూడా చేయను. నేను ముందే చెప్పేస్తాను కదా మీరు వేరే బ్లౌజ్తోనే పెట్టుకోండి అని. అండ్ ఇదైతే కనుక మనకి గౌన్స్ కుట్టించుకోవాలనుకున్నా బాగుంటుందండి. కట్టు చెంగు నుంచి అయితే కనుక మనం శారీ చూస్తున్నాము. మీరు ఏదైనా లేస్ బార్డర్స్తో కూడా దీన్ని అయితే కనుక మీ క్రియేటివిటీకి తగినట్టుగా కూడా స్టైల్ అయితే చేసేసుకోవచ్చు. ఓవరాల్గా అయితే కనుక ఇట్లా ప్లెయిన్లో శారీస్ కావాలనుకునే వాళ్ళకి, ఇట్లా లైన్స్ మీద రా వస్తే ఇంకా బాగుండు అనుకునే వాళ్ళకి, ఇలాంటి వాటితో గౌన్స్ చేసుకునే వాళ్ళకి అయితే కనుక ఇది పర్ఫెక్ట్ చాయిస్ అండి. అండర్ బడ్జెట్లో అయితే కనుక అండ్ డిజైనర్ శారీస్ చేసుకోవాలనుకున్నప్పుడు కూడా ఇదైతే కనుక చక్కగా మీకు సూట్ అవుతుందని దీని అయితే కనుక తెప్పించాను. అండర్ బడ్జెట్లో ప్రీమియం క్వాలిటీలో అయితే కనుక అఫోర్డబుల్ ప్రైస్లోనే ఉందండి. నెక్స్ట్ అయితే కనుక ఈ శారీ చూద్దామండి. అసలు నాకు కలర్ అయితే సూపర్ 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 డూపర్ అయితే కనుక నచ్చేసింది. అసలు చాలా అంటే చాలా బాగుంది, సూపర్ ఉందండి. అసలు లెనిన్ కాటన్ పైన అయితే కనుక వస్తుంది మనకి ఈ శారీ వచ్చేసి. గోల్డ్ కలర్ వచ్చేసి కింద కడ్డీ బార్డర్స్ టూ లైన్స్ వచ్చేసాయి. ఇదైతే కనుక మనకి పళ్ళు combination green and yellow colour లైన్స్తో అయితే కనుక పళ్ళు వచ్చేసింది. ఇదైతే కనుక మనకి లోటస్ అండ్ ఈ కౌ ప్యాటర్న్స్ ఏ దాని మీద వచ్చినా కానీ ఫుల్ ట్రెండే కదా అండి. సో శారీ అయితే కనుక ఇట్లా వస్తుందన్నమాట. అసలు కలర్ అయితే అద్దరిపోయింది. మెయిన్ అయితే దీని అందం బార్డరే. సో మీరు ఒకవేళ కట్టుకోవాలనుకున్న అమ్మవారికి ఏదైనా ఇట్లా ఫ్రిల్స్ లాగా ప్రెస్ చేసి చక్కగా కడతాం కదా, అలా అలా కట్టినప్పుడు కూడా ఈ కింద బార్డర్ అయితే చాలా అందంగా కనపడుతుందండి. లుక్ వైజ్ అయితే మీరు ఇలా చూడొచ్చు. జస్ట్ ఇలా పెడితేనే ఎంత అందంగా ఉందని. గ్రీన్ కలర్ బ్లౌజ్ ఉన్నా కానీ వేసుకోవచ్చు అండి. ఈ ఎల్లోకి గ్రీన్ కూడా చాలా బాగా అంటే కనుక లుక్ అనేది తీసుకొస్తుంది. నేను మీకు ఈ శారీ కట్టి ఖచ్చితంగా చూపిస్తా. అప్కమింగ్లో అయితే కనుక ఖచ్చితంగా వీడియో ఇస్తా అండ్ ఖచ్చితంగా షార్ట్ వీడియో కూడా పోస్ట్ చేస్తాను. కలర్ నచ్చితే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దండి. హైలీ రికమెండెడ్ మీకు నా తరపు నుంచి. క్లోజప్ లుక్లో అయితే కనుక ఒక్కసారి fabric, design detailing and border detailing అంతా కూడా ఒక్కసారి మీరు చూసేసుకుంటే శారీ లెంత్ అండ్ బ్లౌజ్ కూడా చూసేద్దాము. అనేది అయితే కనుక బ్యాక్ సైడ్ నేను ప్రతిదీ కూడా చాలా క్లోజప్ లుక్ వరకు తీసుకొచ్చి నేను మీ కెమెరా వరకు క్లియర్గా అయితే కనుక చూపెడుతున్నానండి. పైన సైడ్ అయితే బార్డర్. మీకు నచ్చితే ఇంకా మీరు హ్యాపీగా కార్ట్లో వేసేసుకుని తీసేసుకోండి. సో మీకు ఏది నచ్చినా కానీ ఇవైతే కనుక అన్నీ కూడా మంచి కలెక్షన్ డిజైన్స్ అనమాట. అండ్ లేటెస్ట్గా వచ్చినటువంటి డిజైన్స్. మన పేజ్ని ఫాలో అయితే కనుక ఇట్లాంటి సారీస్ ముందు ముందు మీకు అన్లిమిటెడ్ వెరైటీస్ చూపెడతానండి. అన్నీ ఆర్డర్ పెట్టున్నాను, వన్ బై వన్ అయితే కనుక వస్తున్నాయి. అన్బిలీవబుల్ శారీస్ అయితే మీరు చూస్తారు. హండ్రెడ్ పర్సెంట్ నాది గ్యారంటీ అనమాట. ఇలాంటి శారీస్ మీ అసలు Meeshoలో కూడా ఉన్నాయా అని అనిపించేంత శారీస్ రాబోతున్నాయి ముందు ముందు. సో ట్రస్ట్ మీ, మన ఫాలోవర్స్ ఎక్స్పెక్టేషన్స్కి పాయింట్ పర్సెంట్ కూడా తగ్గదండి. అంత మంచి కలెక్షన్స్ ఇవ్వబోతున్నాం. ఇది బ్లౌజ్. సో మాటలు కాదు, ముందు ముందు వీడియోస్ చూసా మీకే అర్థమవుతుంది. ఇదైతే కనుక బ్లౌజ్ కంటిన్యూషన్ మనకు ఆ కడ్డీ బార్డర్ గోల్డ్ అయితే కనుక కంటిన్యూ వెళ్ళిపోయింది. ఈ చీరకి ఈ బ్లౌజ్ కుట్టించి వేస్తే మాత్రం సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. హండ్రెడ్ పర్సెంట్ హైలీ రికమెండెడ్. చాలా అంటే చాలా బాగుంటుంది. లెహంగా చేయించుకున్నా కూడా చాలా బాగుంటుంది. అండర్ బడ్జెట్లో అయితే కనుక అద్దరిపోద్దండి. కలర్ మాత్రం టూ గుడ్. నేను రెండు కలర్స్ ఉన్నాయండి యాక్చువల్గా. ముందు ఇది కార్ట్లో వేసుకున్నాను, ఆ కలర్ కూడా బాగా నచ్చింది. సరే ఇది తీసేసి మళ్ళీ అదేసా, కానీ మళ్ళీ మనసు ఒప్పలా, మళ్ళీ దీన్ని కూడా వేసుకున్నా. సో అలా అయితే కనుక నేను రెండు శారీస్ తెప్పించడానికి గల కారణం అదే, నాకు రెండు బాగా నచ్చాయి. సో సరే చూద్దాంలే, రెండు కూడా బాగున్నాయి కదా అని తీసుకున్నాను. గ్రీన్ కూడా అండి, పింక్ కలర్ కాంబినేషన్తో చాలా చక్కగా వచ్చింది. ఇది కూడా అండర్ బడ్జెట్లో అయితే కనుక ఉండింది. బ్లౌజ్ ఇదైతే కనుక మనకి ఇంక్లూడెడ్ మనకి ఫ్యాబ్రిక్లోనే డిజైన్ ఉందండి. మీకు వాష్లో కూడా ఎక్కడ పోదనమాట. సో కాబట్టి మంచి లైఫ్ ఉంటుంది. డెఫినెట్గా అయితే కనుక మీరు చూడొచ్చు. మీకు ఏ కలర్ కాంబినేషన్ నచ్చింది అనుకుంటే మీరు ఆ కలర్ని బట్టి అయితే కనుక చూస్ చేసుకుని తీసుకోండి. ఇంకా వేరే కలర్స్ కూడా ఉన్నాయండి దీంట్లో, బట్ ఈ టూ కలర్స్ అయితే కనుక నాకు చాలా బ్రైట్ లుకింగ్ అట్లా బాగా అనిపించాయి అనమాట. కాంబినేషన్స్ అన్నీ కూడా దీనిలో అన్నీ మంచిగానే ఉన్నాయి, అన్నిటికీ అన్నీ కూడా. ఇది ఇప్పుడు నేను పింక్ కలర్ వేసుకుని ఉన్నాను కదా, చూడండి మీరు ఇప్పుడు పింక్ కలర్ దీనికి ఎట్లా సెట్ అయిపోతుంది చూడండి. ఓకేనా? సో ఎంత బాగుంది కదా, మంచి లుక్ ఉంది, క్లాసీ లుక్ అయితే కనుక వచ్చింది. సో చక్కగా కట్టుకోవచ్చు, వన్ స్టెప్ కూడా వేసుకోవచ్చు మీరైతే కనుక. Look very nice and classy, highly highly recommended. మీకు fabric wise, design wise, quality wise and ఈ రేట్కి అయితే నిజంగా ఇది మనకు వర్త్లానే ఉంటుందండి హండ్రెడ్ పర్సెంట్ అయితే కనుక. ఇందులో అయితే కనుక ఇది మన సెకండ్ కలర్ కాంబినేషన్. సో ఈ టూ కలర్స్ అయితే దీనిలో షేర్ చేయడానికి తెప్పించేశాను కదా. నెక్స్ట్ అయితే కనుక మహేశ్వరి సిల్క్స్లో అండి ప్రజెంట్ వస్తున్నటువంటి ఈ సారీ. రీసెంట్గా నేను మహేశ్వరి సిల్క్ శారీ కూడా ఎల్లో కట్టుకున్నాను కదా అండి. అసలు ఎంత బాగుందంటే ట్రస్ట్ మీ, మీరు ఆ శారీ ఖచ్చితంగా తీసి పెట్టుకోండి. అది ఇప్పుడు ట్రెండ్ ఉంది, మంచి గంధం కలర్ అనమాట. ఆ లింక్ కూడా నేను పెడతాను, లేకపోతే మీరు మన షార్ట్ వీడియోలో చూసినా కానీ గుర్తుపట్టేస్తారు. నేను తొలి ఏకాదశి రోజున కట్టుకుని పోస్ట్ చేశానండి, అది చాలా ట్రెండ్ నడుస్తుంది. సేమ్ అదే క్వాలిటీ అదే ఫ్యాబ్రిక్లో అయితే కనుక ఈ పర్టికులర్ కాంబినేషన్ కూడా అండి. ఫ్యాబ్రిక్ అయితే అసలు చాలా సాఫ్ట్ ఉందన్నమాట. ఇది బ్లౌజ్ టూ సైడ్ కూడా మనకైతే కనుక ఇట్లా బార్డర్స్ అనేది వచ్చేసాయి. ప్రీమియం క్వాలిటీ అండి, అసలు highly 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 ఇంకొక వంద సార్లు నన్ను అనుమన్నా కానీ అంటాను, మీకైతే ఏ డౌట్ లేదు. అన్నిసార్లు నేను అన్నట్టే అనుకోండి, అంత రికమెండ్ చేస్తానని మీకు ఈ క్వాలిటీ అయితే మాత్రం సూపర్ డూపర్ సూపర్ డూపర్ ఉంది. మీకు బ్లాక్ నచ్చితే బ్లాక్ తీసుకోండి, మెరూన్ నచ్చితే మెరూన్ తీసేసుకోండి అండి. అసలు too good fabric. First of all fabric అయితే నేను ఖచ్చితంగా ఓటేస్తానండి.
మహేశ్వరి సిల్క్ నిజంగానే అలాగే పంపించారు. సో నేను కొనుక్కున్న సెల్లర్ నుంచి నేను మీకు లింక్ ప్రొవైడ్ చేసేసి ఉన్నాను. సో మీరు చూసుకుని అయితే కనుక తీసేసుకోండి. కలంకారీ లవర్స్ అయితే మాత్రం అసలు మిస్ చేసుకోవద్దు. నేను ఎక్కువ చెప్తున్నానేమో అనిపిస్తుంది, కానీ వర్త్ ఈ సారీకి, ఎన్ని చెప్పినా తక్కువే. సో దాన్ని బట్టి మీరు అర్థం చేసుకుని తీసేసుకోవచ్చు. బ్యాక్ సైడ్ అయితే కనుక ఇలా వచ్చిందండి. ప్రీమియం క్వాలిటీ ఉంది, అఫోర్డబుల్ ప్రైస్, చక్కగా అయితే కనుక తీసేసుకోండి. ఇమీడియట్గా మీరు స్టాక్ అవుట్ అవ్వకముందటనే. క్వాలిటీ టూ గుడ్లో అయితే కనుక ఉండిందండి. బ్లాక్ బ్లౌజ్ ఉన్నా కానీ హ్యాపీగా వేసేసుకోవచ్చు. ఆల్రెడీ దీనికి బ్లాక్ బ్లౌజ్ ఎలాగో వచ్చింది కదా మనకి బార్డర్తో కాంబినేషన్తో. ఇదైతే కనుక మనకి కలంకారీ ప్యాటర్న్లో పీకాక్ డిజైన్తో అయితే కనుక మనకి దీనికి వచ్చినటువంటి పళ్ళు. ఓకే, సో శారీ కూడా చాలా లెంతీగా వచ్చింది, చాలా సాఫ్ట్గా అయితే కనుక ఉండింది. నైస్ కలర్, నైస్ ఇప్పుడు బాగా ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్నటువంటి కాంబినేషన్. ట్రెండ్ ఫాలో అయ్యే వాళ్ళకి, ఇన్స్టాగ్రామ్ చూసే వాళ్ళకి కూడా బాగా తెలుసు ఇదైతే కనుక ప్రజెంట్ ఎంత ట్రెండ్లో ఉందనేసి. కాబట్టి మీకు నచ్చితే మాత్రం డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చేస్తున్నాను. సో ఫాస్ట్గా అయితే కనుక తీసేసుకోండి. కొన్ని స్టా స్టాక్ అవుట్ చాలా ఫాస్ట్గా కూడా అయిపోతున్నాయండి. సో కాబట్టి స్టాక్ అవుట్ అవ్వకముందే మీరు హరి ఉండి తీసేసుకోండి. నెక్స్ట్ అయితే కనుక మన నెక్స్ట్ సారీ అండి. రెడ్ కలర్ పైన అయితే కనుక గోల్డ్ కలర్ జరీ వీవింగ్లో ఫ్యాన్సీగా వచ్చినటువంటి మరొక శారీ చూపిస్తాను. ఇది కూడా చాలా అంటే చాలా బాగుంది. Nice saree, highly recommended. Red లవర్స్కి అయితే ఇది చాలా బాగా నచ్చుతుంది. నాకు ఎట్లాగూ నచ్చుతుంది, నాకు రెడ్ ఇష్టం కాబట్టి. ఇదైతే కనుక టాజిల్స్ అండి. మనకైతే ఇక్కడ టూ సైడ్లో ఇచ్చేసి ఇదంతా కూడా నైస్ జరీ వీవింగ్ పైన కింద సైడ్ అయితే కనుక ఇట్లాగా ఎలిఫెంట్ బార్డర్ అండ్ మిడిల్లో అయితే కనుక చిన్న ఎలిఫెంట్స్తోని కంప్లీట్గా శారీ లుక్ అంతా కూడా ఈ విధంగా ఇచ్చేసారు. లైట్ వెయిట్ కాన్సెప్ట్ అండి. అండర్ బడ్జెట్లో కొంచెం ఏంటంటే ప్రజెంట్ ట్రెండ్కి తగినట్టుగా అయితే కనుక దీన్ని కూడా స్టైల్ చేశారు. మామూలుగా అయితే కనుక ఇక్కడ ఇంకా మీకు కొంగలు అలాంటి ప్యాటర్న్స్ కూడా చూస్తున్నాం కదా ఇక్కడ సైడ్లలో. ఇది ఎలిఫెంట్ థీమ్తో అయితే కనుక వచ్చింది. ఎలా ఉందో చూడండి, అసలు సూపర్. రెడ్ కలర్ బాగుంది ఎవరికండి, ఎవరికైనా బాగానే ఉంటుంది. సో మీరు ఒకవేళ గిఫ్టింగ్కి ఇవ్వాలన్నా, అమ్మవారికి కట్టాలన్నా, మీరు ఏదైనా ఒక శుక్రవారం కానీ మంగళవారం కానీ కట్టుకోవాలనుకున్నా ఇదైతే కనుక చాలా సింపుల్గా నైస్ లుక్లో ఉంటుంది. ఇట్లా ఉంటుంది అనమాట. లైక్ మనం కట్టుకున్నప్పుడు నల్లపూసలు వేసుకున్నప్పుడు కూడా ఏదైనా చిన్న సింపుల్ సెట్ పెట్టుకుని పసుపు బొట్టుకు వెళ్ళినా కూడా చాలా చక్కగా ఉంటుంది. టెంపుల్కి వెళ్ళినా కూడా చాలా చక్కగా ఉంటుందండి. Highly recommended. హా, బ్యాక్ సైడ్ కూడా ఒకసారి చూపిస్తాను నేను మీకు. జరీ వర్క్తో అయితే కనుక ఇలా వస్తుంది. క్లోజప్ లుక్ చేసేసుకోండి, ఓకేనా. ఇలా ఉంటుందండి. కట్టుకున్నా కానీ చాలా డీసెంట్ లుక్ ఉంటుంది. లైట్ వెయిట్ కాన్సెప్ట్. ఓవరాల్గా అయితే కనుక శారీ అంతా కూడా ఇలా వచ్చేసింది. కట్చింగ్ పాయింట్ కొంచెం అయితే కనుక ప్లెయిన్ పార్ట్ తీసుకున్నారండి, ఒక వన్ మీటర్ వరకు. బుటీ కాన్సెప్ట్తో జరీ బార్డర్తో అయితే కనుక మనకి కంప్లీట్ బ్లౌజ్తో అయితే కనుక మనకి శారీ అనేది ఎండ్ ఇచ్చేసారు. సో ఓవరాల్గా అయితే కనుక కంప్లీట్ శారీ లుక్. మీరు కావాలంటే దీనికి గోల్డ్ కలర్ బ్లౌజ్తో కూడా మిక్స్ అండ్ మ్యాచ్ లాగా చేసుకోవచ్చు. ఎల్లో కలర్ కూడా కాంబినేషన్ కాంట్రాస్ట్ చాలా బాగుంటుందండి. సో అట్లా మనం వేసుకున్న ప్రతిసారి ఒకేలాగా కాకోకుండా డిఫరెంట్ కాంబినేషన్స్తో సెట్ చేసుకుంటూ మంచి స్టైల్ అయితే కనుక క్రియేట్ చేసుకోవచ్చు. సో ఇవి కలెక్షన్స్. టోటల్గా నేను మీకు ఈ ఐదు ప్లస్ నేను తీసుకున్న నేను కట్టుకున్న ఈ సారీ ఆరు అండ్ నేను కట్టుకున్న పెట్టుకున్న సెట్ ఈ ఏడు లింక్స్తో పాటు ఇంకేమైనా కొత్తగా వచ్చినవి Meeshoలో నాకు కనిపించినవి ఉంటే కనుక అవి కూడా నేను మీకు డిస్క్రిప్షన్లో షేర్ చేస్తా. కార్ట్లో వేసుకుని ఎంత తొందరగా పాసిబుల్ అయితే అంత తొందరగా తీసేసుకోండి, ఎక్కువసేపు ఉండట్లేవు. రెండోది మళ్ళీ రిపీట్ అవ్వట్లేవు సెల్లర్స్ దగ్గర. సో నేను రీసెంట్గా వేసుకున్న బ్లూ గౌన్ కూడా అదే పరిస్థితి అండి. ఆ రోజు నేను లింక్ ఇచ్చాను, నెక్స్ట్ డే ఇన్స్టాగ్రామ్లో లింక్ ఇవ్వడానికి లింక్ లేదు. నెక్స్ట్ పింక్ ఇచ్చాను, సరేలే అడుగుతారు కదా మన వాళ్ళు అనేసి, నెక్స్ట్ టూ డేస్కి పింక్ కూడా అయిపోయింది. ఇప్పుడు అసలు లేనే లేదు ఆ గేరా, నార్మల్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ రేంజ్దే ఉందండి, అలా ఉంది పరిస్థితి. కాబట్టి నచ్చితే మిస్ చేసుకోవద్దు ఏది కూడా, ఆలోచించేంత టైం ఇవ్వట్లేదు. ఫాస్ట్గా అయితే కనుక ఉన్నట్టున్నాయి సేల్స్ మనకి Meeshoలో. సెల్లర్స్ కూడా తొందరగా అయితే స్టాక్ అవుట్స్ పెట్టేస్తున్నారండి. ఇది ఈరోజు మన వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మరో వీడియోలో రేపు కలుద్దాం. Thank you, take care, happy shopping, bye friends, thanks for watching. తప్పకుండా వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయాలనుకుంటే తప్పకుండా షేర్ చేసుకోవచ్చు. అండ్ ఫస్ట్ టైం పేజ్కి చూస్తుంటే ఫాలో అయిపోండి మరిన్ని అప్డేట్స్ రోజు చూసేదానికి. Bye bye.